హలో, ఇదేంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద దేవులం అని చెప్పేసి ఒక టెంపుల్ ఉంటుంది రామేశ్వరంలో. అక్కడ శరన్నవరాత్రులప్పుడు ఎవ్రీడే నైన్ డేస్ కుంకుమార్చన జరుగుతుంది, నైట్ సెవెన్ థర్టీ ఆ టైంకి. నేను ఒకరోజు చెర్రీని తీసుకునేసి వెళ్ళాను అనమాట. అమ్మ కూడా వస్తానంటే ఓకే, ఇంకా టెన్షన్ ఫ్రీ. చెర్రీని అమ్మకి, చెర్రీగాన్ని అమ్మకి ఇచ్చేసి నేను వెళ్ళేసి పూజ చేసేసుకోవచ్చు అని చెప్పేసి వాడిని కూడా తీసుకెళ్ళాను. ఈ కుంకుమార్చనకి మనం ఏం ఐటమ్స్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, పూజకు కావాల్సినవన్నీ గుళ్ళోనే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో నేనైతే అవి తీసేసుకునేసి బాగా మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి నైన్ టైప్స్ ఆఫ్ హారతి అయితే ఇస్తారు. ఇలా నక్షత్ర హారతి ఇలా ఇస్తారనమాట. చాలా చాలా మంచిగా ఉంటుంది. నేను వెళ్ళిన రోజు పార్వతీదేవి అలంకారం చేశారనమాట. తోటోత్సవం అంటారు కదా, సో అది. చెర్రిగాడు అస్సలు విసిగించలేదు, చాలా బాగా మంచిగా కోఆపరేట్ చేశాడు. ఇక్కడ అమ్మవారిశాల శివాలయం అక్కడికైతే చెర్రీని అయితే ఇంతవరకు నేనైతే ఎక్కడికి బయటికి తీసుకెళ్ళలేదు. ఇక్కడ టెంపుల్ అయితే మా ఇంటికి ముందు స్ట్రీటే కాబట్టి ధైర్యం చేసి ఎలాగో అమ్మొస్తానంటే తీసుకెళ్ళాను అనమాట. ఇంతవరకు అయితే ఎక్కడికి తిప్పలేదు, చూడాలి. గుడ్ బై నాన్న అనుకుంటే ఇంటికి వచ్చేసాను అనమాట.